एसएसवीजीआर न्यूज़ की स्वागतम ఉత్తర క్రియలు మా ఇంటి దైవం శ్రీ పోలంరెడ్డి వెంకటరెడ్డి గారు ఆగస్టు పద్నాలుగవ తేదీ స్వర్గస్థులైన మీ రూపం మా కళ్ళ ఎదుటనే ఉంది నీ మాటలు మాకు ఇంకా వినిపిస్తూనే ఉన్నాయి మీ చిరునవ్వు మాకు కనిపిస్తూనే ఉంది నీవు లేవనే మాట మా శ్వాసకు అడ్డుపడుతూనే ఉంది నీవు మా మధ్య లేకున్నా మా అందరి మనసులు నీ హృదయాన్ని పలకరించగలవని ఆశతో జీవిస్తున్నాము వారి ఉత్తర క్రియలు ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీ గురువారం ఉదయం డకిలి మండలం మాటుమడుగు గ్రామంలోని మా స్వగృహం నందు జరుగును ఇట్లు కుటుంబ సభ్యులు నమస్తే నేను కాకు మండల జనసేన పార్టీ మండల సేపడి నా పేరు కోటేల పెంకస్వామి మన జనసేన పార్టీ అధినేత శ్రీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఒకే రోజు ఇరవై మూడవ తేదీ గ్రామ సభలు నిర్వహించారు ఈ గ్రామ సభలకి అన్ని విజయవంతంగా సక్సెస్ చేశాము అలాగే ఈ విజయవంతం చేసిన అధికారులకి గ్రామ ప్రజలకి అలాగే పంచాయతీ ప్రజలకి అందరికీ ప్రత్యేకతలు తెలుపుకుంటూ మన గ్రామాల్ని మన పంచాయతీని మనమే అభివృద్ధి చేసుకోవాలనే దృఢ సంకల్పంతో పవన్ కళ్యాణ్ గారు ఈ గ్రామ సభల్ని ప్రవేశపెట్టడం జరిగింది అలాగే అందరినీ కోరుకోవడం ఏంటంటే మన గ్రామంలో మన మనమే అభివృద్ధి చేసుకొని అందించండి ఇప్పుడు ప్రెస్ మీట్లో మాట్లాడడానికి కారణం మా అధినేత జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు మాకు ఇచ్చిన ఆదేశాల ప్రకారం మన జరిగిన ఇరవై మూడవ తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఇరవై మూడవ తారీఖు గ్రామ సభలో మేమందరం ప్రతి ఒక్క జన సైనికుడు పాల్గొని విజయవంతం చేయడం జరిగింది ఇది చేయడ గ్రామ సభలు పెట్టడానికి గల కారణాలు ఏంటంటే గ్రామంలో ఉన్న సమస్యలు ఎన్ఆర్జిహెచ్ఎస్ ఒక ఏమేమైతే ప్రజలకి జాబ్ కార్డులు అందకపోవడం కానీ ఇలాంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అలాగే పనులు ఏం చేయాలి ఎలా అభివృద్ధి చేయాలి అనే దానికి మొత్తం గ్రామ ప్రజలు అలాగే గ్రామంలో ఉన్న స సచివాలయ సిబ్బంది అధికారులు మిగతా వాళ్ళందరూ పాల్గొని దీని గురించి చర్చించి సర్ సర్పంచ్లతో కూడా డిస్కషన్ చేయడం జరిగింది ఇది దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తామని ప్రజల్లో ఎటువంటి ఇబ్బంది ఉన్నా సరే ఈ పంచాయతీలో ఏదైనా ప్రాబ్లమ్స్ ఎలా చేయించు సంబంధించి కానీ వీధి లైట్లు కానీ కుళాయిలు కానీ అలాగే రోడ్లు నిర్మూలన కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే మాకు తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాం అది డకిల్ మన జనసేన పార్టీ మండల అధ్యక్షుడిని చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు ఆగస్టు ఇరవై మూడవ తేదీన పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ సభలు నిర్వహించడం జరిగింది అందులో భాగంగానే తిరుపతి జిల్లా డెక్కీల మండలంలో గ్రామ సభలు ఇరవై ఏడు పంచాయతీలు నిర్వహించడం జరిగింది ప్రతి పంచాయతీలోనూ రాను వర్షాకాలం కాబట్టి పంట కాలం మీద డ్రైనేజ్ వ్యవస్థ మీద కరెంటు దీపాల మీద ఎక్కువ చర్చించడం జరిగింది అదేవిధంగా శ్మశానాలకు దావలు ఆ శ్మశానాల్లో షెడ్యూల్ గురించి కూడా ప్రత్యేకంగా చర్చించడం జరిగింది ఇందుకోసం భాగంగా టీడీపీ కార్యకర్తలు జనసేన కార్యకర్తలు అందరూ పాల్గొని సమాచారం జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి సమన్వయకర్తలకు ఇన్ఛార్జీలకు పిఓసీలకి కేంద్ర కార్యాలయం కేంద్ర కార్యాలయం నుంచి పంపించడం జరిగింది ఒక సమాచారం ఆ సమాచారం మేరకు ఈరోజు ఇక్కడికి ఇచ్చేసినటువంటి మా జనసేన మండల నాయకులకి అదేవిధంగా కార్యకర్తలకి అదేవిధంగా పంచాయతీలో ఉన్నటువంటి నాయకులకు కూడా అందరికీ శుభాభినందన తెలియజేస్తూ ఈరోజు మనం చూసాం గత ప్రభుత్వం కన్నా కానీ మెరుగైన పరిపాలన అందించాలనే ఉద్దేశంతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఓటుతో సమాధానం చెప్పి ఓటు వేసి గౌరవనీయులు పెద్దలు పూజ్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని సీఎంగా అదేవిధంగా ఎన్డీఏ కూటమిలో భాగంగా శ్రీ కొనిదల పవన్ కళ్యాణ్ గారిని డిప్యూటీ సీఎంగా అదేవిధంగా ఐదు శాఖలు నిర్వహించే విధంగా మంత్రివర్యులుగా ఉన్నారు గ్రామ సభలు ఒకే రోజు నిర్వహించడం ఆ నిర్వహణ అయినటువంటి బాధ్యతలను ప్రభుత్వంలో ఇంక్లూడ్ అయినటువంటి అధికారులకి అప్పజెప్పి ప్రతి గ్రామంలో ఉన్న సమస్యని వెలికి తీయాలనే ఉద్దేశంతో ప్రతి ప మండలానికి రెండు కోట్ల రూపాయలు రాష్ట్రంలో తొమ్మిది వందల కోట్ల రూపాయలు మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కేటాయించడం జరిగింది దాంట్లో ప్రతి పంచాయతీలో మా జన సైనికులు మేము అది కమిటీ వేస్తున్నాం ప్రతి పంచాయతీలో ఒక నాయకుడిని మేము ఆల్రెడీ గుర్తించి అతనికి బాధ్యతలు అప్పచెప్పున్నాం ప్రతి పంచాయతీలో ఉన్న సమస్యలను ఆల్రెడీ మేము గతంలో అవన్నీ కూడా పంచాయతీలు తిరిగినప్పుడు మేము ఒక డైరీ కూడా మెయింటైన్ చేయడం కూడా జరిగింది ఎక్కడికి వెళ్ళినా కానీ పారిశుద్ధ్య లోపం డ్రైనేజీ వ్యవస్థ రోడ్సు కరెంటు పోల్స్ అదేవిధంగా ఇళ్ళ మీద కరెంట్ వెళ్ళటం అదేవిధంగా మనకి సీసీ రోడ్లు స్వసేనాలకి మనకి స్వసేనాలకి కావాల్సిన ప్రహరీ కానీ దోవలు కానీ అదేవిధంగా నదీ తీరానికి సంబంధించినటువంటి కాలువలు పంట కాలువలు అవన్నీ కూడా మరమ్మతుల కోసం పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయం ప్రకారం అందరూ కూడా కట్టుబడి పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి మనం జన సైనికులు ఎవరైతే ఉన్నారో ప్రతి గ్రామంలో జరిగినటువంటి పంచాయతీ సంబంధించినటువంటి సభలకి మీరు పాల్గొని ఎన్ఆర్జీఎస్ వర్కర్లకు సంబంధించినటువంటి ప్రతి బోర్డు కూడా మండల కార్యాలయాల్లో మన ఎండిఓ ఆఫీసులో ప్రతి పంచాయతీలో గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఏరియాలో బోర్డు కూడా వాళ్ళు పెట్టడం జరుగుతుంది ఏమేమి వర్కులు వచ్చాయని చెప్పి పెట్టడం జరుగుతుంది ఇక్కడ మనకి ముఖ్యంగా మనకి ఆర్టికల్స్ పంటలకు సంబంధించినటువంటి నైంటీ పర్సెంట్ నిధులు ప్రభుత్వం ఇస్తుంది మిగతా టెన్ పర్సెంట్ మాత్రమే మనం పెట్టుకోవాలి అదేవిధంగా పశువులు షెడ్లు అవి కూడా ప్రభుత్వం మనకి కేటాయిస్తుంది దాన్ని కూడా మీరు పెట్టుకుంటే ప్రజలు వాళ్ళు కూడా కట్టుకోవచ్చు అదేవిధంగా మనకి డ్రైనేజీ వ్యవస్థకు సంబంధించినటువంటి వ్యవస్థని మెరుగుపరిచే విధంగా పవన్ కళ్యాణ్ అన్ని రకాలైనటువంటి మనకి కొన్ని ఆప్షన్స్ ఇచ్చారు అవన్నీ కూడా మీరు మీడియాలో అవన్నీ కూడా వస్తున్నాయి కాబట్టి పవన్ కళ్యాణ్ ఆశయాలని సిద్ధాంతాలని మనం అందరం కూడా కొనసాగించే విధంగా గ్రామాల్లో ఏదైనా కానీ పారదర్శకంగా ఉండే విధంగా మన జన సైనికులు ఎక్కడ అవినీతి జరిగినా అన్యాయం జరిగినా మనం అది గుర్తించి సోషల్ మీడియా ద్వారా పార్టీ ఆఫీస్ తెలియజేయాలి అదేవిధంగా నిధులని పక్కదో పట్టించుకుంటా గత ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు పంచాయతీ ఎవరైతే ప్రెసిడెంట్లు ఉన్నారో వాళ్ళకి ఎటువంటి చెక్ లేకుండా వాళ్ళ నానా రకాలైన ఇబ్బందులు పెట్టింది ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మనకి స్వర్ణ గ్రామ పంచాయతీలుగా పవన్ కళ్యాణ్ తీర్చిదిద్దే విధంగా అంటే గ్రామాల్లో నుంచే అభివృద్ధి చాటుకోవాలి అభివృద్ధి అభివృద్ధి చాటాలనే ఉద్దేశంతో ప్రతి గ్రామంలో మనకి అన్ని వెసులుబాట్లు అయితే ఉన్నాయి ఆ వెసులుబాటులన్నిటి కూడా ఎండిఓ కార్యాలయంలో మీరు వివరణ తీసుకొని ఎండిఓ